हो रहे। पहले आप सभी को हिंदी दिवस की शुभकामनाएं। हिंदी विश्व में सबसे ज्यादा बोलने वाले भाषाओं में हिंदी तीसरे स्थान पर है। दोस्तों, हिंदी ना सीखने से क्या हालत होगा ये बताने के लिए हमारे पांचवी और छठी कक्षा के छात्र नाटक के रूप में दिखाने के लिए आ रहे हैं। ध्यान से देखिए।
Morning teacher.
Good morning children, sit down. आज हम हिंदी व्याकरण सीखेंगे। बच्चों ध्यान से सुनिए। పిల్లలు హిందీ మన దేశంలోనే కాదు విదేశాలు కూడా నేర్చుకుంటున్నారు. మీరందరూ కూడా హిందీ శ్రద్ధగా విని నేర్చుకోండి. హిందీ భాష మన national language, don't neglect, okay? आज हम संज्ञा के बारे में सीखेंगे। संज्ञा मीन्स नाउन। वे पांच प्रकार के हैं: व्यक्तिवाचक संज्ञा, जातिवाचक संज्ञा, समूहवाचक संज्ञा, द्रव्यवाचक संज्ञा, भाववाचक संज्ञा। Oh, time up. Okay children, learn this topic. Tomorrow I will ask questions.
Veena teacher రేపు హిందీ అడుగుతారంట, చదువుకున్నామా? హిందీ ఎవరు చదువుతారు? అయినా ఎగ్జామ్స్కి ముందు టెన్త్ క్లాస్ వరకు చదువు, ఎగ్జామ్స్కి ముందు పాస్ మార్కులు చదువుకుంటే చాలు. అయినా టెన్త్ క్లాస్ తర్వాత హిందీతో ఏం పని ఉంది? పద మనం వెళ్ళి ఆడుకుందాం. సరళ, నువ్వు వస్తావా ఆడుకోవడానికి? నేను హిందీ చదువుకోవాలి, మీరు.
After few years.
ఈ రోజే జాబ్లో జాయిన్ అవుతున్నా. మంచిగా పని చేసుకుంటూ త్వరలో ప్రమోషన్ వచ్చేలా చూడు స్వామి, ప్లీజ్ ప్లీజ్.
नमस्कार मैडम।
అయ్యో అన్నా, నమస్కార్ కాదు నమస్కారం అనాలే.
हाँ हाँ, जाइए जाइए।
Sir, may I coming sir?
कौन आप?
ఆవు కాదు sir, Veena. My name is Veena.
हाँ वीना, तुम?
Sir, తుమ్ముతూ జాబ్లో జాయిన్ అయితే బాగోదు సార్. సరే తుమ్ముతా. అచ్ అచ్ అచ్. చాలా sir.
ए मेरी माँ।
Sir, I'm not Merima, I'm Veena.
हाँ वीना, अच्छे से काम कर।
ఏంటి కార్ కడగాల?
नहीं, जाओ।
ఏంటి సార్, జావా కావాలా? ఏం జావా సార్, రాగి జావా?
Go and do your work. इसके वजह से मुझे भी अंग्रेजी में बात करना पड़ रहा है। మేడం చాయ్.
ఏంటి నన్నే చెయ్యి లే అంటావా? నీకెంత ధైర్యం?
అరే మేరీ మా, చాయ్ చాయ్.
నువ్వు అదే అంటావు, మేరీమా కాదు వీణా.
हाँ हाँ बीना जी, चाय चाय टी।
ఓ టీకొచ్చిన తిప్పలా? సరే ఇవ్వు. అయినా అందరూ నన్ను జీబీనా జీబీనా అని పిలుస్తారేంటో. నా పేరు సీబీనా, బీనా బీనా అంటుంటారు.
अरे पवन देख, कोई लड़की आई।
लगता है उसे हिंदी नहीं आता, तेलुगु में बात कर रही है। तुझे तो तेलुगु मालूम है ना?
हाँ, मैं देख लूंगा उसे। Hi, I am Pawan.
నమస్తే. అరే, భారతదేశంలో ఆడవాళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వరు. నమస్కారం మన సంస్కారం. ఇంకెప్పుడు ఆడవాళ్ళకి చెయ్యి ఇవ్వకు. అయినా అన్నా, మన మేనేజర్ ఏంటి ఇంగ్లీష్లో మాట్లాడితే కోప్పడుతున్నాడు?
ఓరిని అన్నానేసిందేంట్రా బాబు? ఓరి పవన్, ఎస్కేప్ ఎస్కేప్.
అరే అన్నా అన్నా,
ముझे తెలుగు नहीं मालूम. After one month.
चाहिए.
అరే సర్లా, నువ్వేంటి ఇక్కడ?
మీనా, నువ్వా? నువ్వు ఇక్కడేంటి?
సర్లా, నేను ఇక్కడ జాబ్ చేస్తున్నా. దేవుడు నిన్ను నా కోసమే ఇక్కడికి పంపాడు అనుకుంటా.
అరే, అదేంటి అలా అంటున్నావు?
ఏం చెప్పమంటావు, మన మేనేజర్ ఏమో హిందీలో మాట్లాడతాడు, నాకా హిందీ రాదు.
అయినా నీకు ఇంగ్లీష్ వచ్చు కదా.
మన మేనేజర్కి ఇంగ్లీష్ అంటే కోపం. ఆయన హిందీ నాకు అర్థం కాక, నా తెలుగు ఆయనకు అర్థం కాక, ఆయనతో స్టాఫ్తో మాటలనిపించుకుంటూ అటు జాబ్ వదిలేయలేక బ్రతుకుతున్నా. సర్లా, నాకు ఈ ప్రాజెక్ట్ ఎలా చేయాలో చెప్పవా? ఓ ఇంతేనా? సరే, నా ఐడియా చెప్తా, దాన్ని హిందీలో చేసి. Sir, this is my project.
Bhim.
Sarla को गुलाब।
सरला जी, सरला जी, साल्ट.
हाँ सरला, देख मीना का प्रोजेक्ट कितने अच्छे से किया, उसे प्रमोशन मिल गया, उसे बताओ।
हाँ sir. Hey, congrats Meena, you got promotion.
అవునా? Thank you దేవుడా, thank you Sarla. Me help లేకుంటే నాకు ప్రమోషన్ వచ్చేది కాదు. అయ్యో దేవుడా, ఇంత శిక్ష వేశావేంటి స్వామి?
అరే అదేంటి, ప్రమోషన్ వస్తే హ్యాపీగా ఉండాలి కదా.
ప్రమోషన్తో పాటు ట్రాన్స్ఫర్ కూడా వచ్చింది.
అయితే ఏంటి?
ట్రాన్స్ఫర్ ఎక్కడికో తెలుసా? ఢిల్లీకి.
హాహాహా, అందుకే తెలుగు ఇంగ్లీష్తో పాటు హిందీ కూడా నేర్చుకోమన్నా. నా మాట టీచర్ మాట విన్నావా?
నిజమే, ఇప్పుడు అనుభవిస్తున్నాగా. అందరూ హిందీ బాగా నేర్చుకోండి, నాలా ఎవరూ నెగ్లెక్ట్ చేయకండి.
सब हिंदी सीखिए, धन्यवाद।